వింత పదాలు. సంబంధమే లేని కొన్ని వింత పదాలు వచ్చి చేరాయి మన తెలుగు వాడుక భాషలో. కొన్ని పరభాషా పదాలు, కొన్ని విచిత్ర పద ప్రయోగాలు. వడ్రంగి పనిలో ఉండే సుత్తి సభలు సమావేశాల్లో చేరిపోయింది. వంటింట్లో కలిపే పులిహోర కాలేజీల్లో, పబ్లిక్ పార్కుల్లో కలిపేస్తున్నారు. ఫోటోగ్రఫీలో ఉండవలసిన పోజు రహదారుల్లోకి, గుంపుల్లోకి సెల్ఫీగా వచ్చేసింది. కళ్ళుగప్పు చేసే మాయ స్థానంలో అదేదో మస్కా వచ్చింది. కుక్క పిల్లలకు వేసే బిస్కెట్లు ఈ మధ్య మనుషులకు వేస్తున్నారు. వరి పొలంలో కోసే కోతలు సంభాషణలలోనూ కోస్తున్నారు మరి. Dosa chutney yummy yummy, traffic జాముల పరేషాన్. వాడు విజిలేస్తే జబర్దస్తే, వీడు తొడగొడితే బేజారే. వైద్యంలో ఉపయోగించే మందు మందుబాబుల చేతికొచ్చింది. కిచెన్లో చేసే కటింగ్ బైక్ డ్రైవింగ్లోనూ కనిపిస్తుంది. పని పాటల్లో, మానవ సంబంధాల్లో క్రొత్త పంధాలు, వర్చువల్ మీటింగ్లు, వర్క్ ఫ్రమ్ హోమ్లు, డిస్టెంట్ రిలేషన్షిప్లు, డేటింగ్లు, బ్రేకప్లు, ఎటు చూసినా భాషల మిక్సింగ్లు, మేకప్లు. రంగుల్లో వేసే బేస్ గాయకుల గొంతులో వచ్చి చేరింది. పిచ్చి కాని పిచ్చి కూడా అనుకోండి. బ్రిస్క్ వాక్, కీటో డైట్ల సంగతి సరే సరి. సంప్రదాయ నృత్యాల సరసన లుంగి డాన్స్ బాబోయ్, మెలోడీ బీట్ సాంగుల సరసన ఐటమ్ సాంగ్స్ నాయనోయ్. హంబగ్లు, హస్కులు, ఆ పదం ఈ పదం అర్థంతో పనిలేదు. ఈ భాష ఆ భాష శబ్దంతో పనిలేదు. కటింగ్, కాపీయింగ్, పేస్టింగ్ స్థితిలో జనం. అసలు తమదే దేశమో తెలియని పరిస్థితిలో భాషలు.